ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యులు Rajan Nambudri గురువు గారు ఉన్నారు. మరి Ayyappa Swamy మాలకు సంబంధించి ఎన్నో విషయాలు తెలియజేస్తున్నారు. ఈ రోజు కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలా మంది స్వాములకి పడి పూజ పెట్టినప్పుడు కావచ్చు, లేదంటే మామూలుగా మనం ప్రతిరోజు చేసిన పూజ తర్వాత ఆహారం కావచ్చు, మాల వేసుకుంటే ఖచ్చితంగా సాత్విక ఆహారమే తీసుకోవాలి. అది నిబంధన, నియమం కూడా. అలాంటిది కొన్ని కొన్ని సార్లు జీరా రైస్ అని, మసాలా రైస్ అని, ఇలాంటి మసాలాలు ఇప్- ఇప్పుడు కాలంలో ఆ స్వాముల్ని ఇంటికి పిలిచినప్పుడు లేదంటే పూజకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఆహార పదార్థాల్లో కూడా ఇలాంటివి పెట్టడం జరుగుతుంది కదా. మరి అది ఎంతవరకు కరెక్ట్?
చాలా చక్కగా వే- ప్రశ్న వేశారమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షబంధులకు నమస్కారం. అందరికీ మంచి జరగాలి. స్వామియే శరణమయ్యప్ప. ఇప్పుడు మండల కాల ప్ర- మన మండల కాలంలో మనం పూజ చేస్తున్నాం, దీక్ష చేస్తున్నాము.
ఉమ్,
చేసిన తర్వాత ఒక స్వామి తలుచుకుంటాడు, స్వామిని ఒక పది మందికి అన్నదానం చేయాలి అప్పుడు అని అనుకుంటాడు.
ఉమ్,
అంటే ఇక్కడ మాలధారణ వేసినటువంటి ప్రతి స్వామి కూడాను Ayyappa స్వరూపంగా మనం భావిస్తాం.
ఉమ్,
సాత్వికమైనటువంటి భోజనము, కామక్రోధ జ్వాలలు ఎదగకుండా పెట్టుకునవలసినటువంటిది ఏకభుక్తం భోజనము, చల్లనీటి స్నానాలు, మరి కాళ్ళకు చెప్పులు లేకుండా నడవడము, ఇటువంటి కొన్ని నియమాలు నిబంధాలు ఉంటాయి.
ఉమ్,
ఎటువంటి కూడాను ఆ, ఇది కాకుండా మొత్తానికి దైవానికి కట్టుబడేటట్టుగా విభూది, గంధము, చందనము, బొట్టు, కట్టుబొట్టుతో శరీరాన్ని దైవికంగా మనం కట్టుబడి పెట్టుకోవడంలో ఒక ధర్మోత్తమైనటువంటి ఒక దేహం. ఈ దేహాన్ని దైవంగా భావిస్తూ ఉంటాం. సో ఈ సమయంలో స్వాములు మండలకాల ప్రకారం చేసినప్పుడు Ayyappa స్వరూపంగా వచ్చేవంటి స్వాములకి మేము ఇరవై ఒక్క రకంగా ఫుడ్ పెట్టాలనుకుంటున్నాము, యాభై ఒకటి రకంగా ఫుడ్ పెట్టాలనుకుంటున్నాము, లే పదకొండు రకాలమైనటువంటి ఫుడ్ పెట్టాలని అంటే ప్రేమ అనేది అధికంగా పెరిగింది ఇక్కడ.
ఉమ్,
అంటే తప్పు నేను ఎవరికి చెప్పట్లేదు, దీన్ని పెద్దగా మీరు తప్పు అర్థం చేసుకోకూడదు. ఇక్కడ ఏం కనబడుతుంది? సాత్వికమైనటువంటి భోజనం, సాధు జీవన భోజనం.
ఉమ్,
సాధు జీవ సాధులు ఏం చేస్తారు అప్పుడే సాధు జీవనంలో ఉన్న వాళ్ళు, మీరు భిక్షాటన చేసి భిక్ష పెట్టేవాళ్ళు ఒక వైట్ రైస్, ఒక పాలకూర పప్పు, ఒక సాంబారు, ఏదైనా ఒక చిన్న కర్రీ, లేదంటే ఒక అప్పడం, మీకు శక్తికి తగినట్టుగా ఆ ఆ రకంగా పెడితే వంద మంది కాదు వెయ్యి మంది కూడా మంచి పుష్టిగా తింటారు. వాళ్ళు ఆనందంగా తింటారు.
అవును.
వాళ్ళ కడుపుకు ఎటువంటి ఇబ్బంది కలగదు. మీరు అరవై ఆరు రకమైనటువంటి ఆహారాలు మీరు ఏర్పాటు చేసి ఆ అయ్యప్ప స్వాములకు మీరు మీరు సంతోషంగా పెట్టాలనుకుంటున్నారు. తప్పులేమి లేదు. కానీ ఇబ్బంది పడేది స్వాములు.
పైగా స్వామి భోజనం చేసిన తర్వాత ఆహ్, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మూడింటికి లేవాలి కదా!
లెవ్వాలి. అది డైజెషన్ అవ్వాలి. ఆ డైజెషన్ అవి తర్వాత ఆ స్వామి పూజలో కూర్చోవాలి, స్నానం చేయాలి.
ఆ!
ఆహ్, అది ఏది ని- అట్లనే గుండెలో ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే అబ్- ఆయనకి దీక్ష ఏమో కానీ హాస్పిటల్ పాలయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో కొత్తగా జీరా రైస్ అని, బిర్యానీ రైస్ అని, వెజిటబుల్ రైస్ అని, వెజిటబుల్ మిక్స్ రైస్ అని, బైగన్ మసాలా అనేసి రకరకాలమైనవంటి పదార్థాలన్నీ కూడాను మసాలా ఫుడ్స్ అన్నీ కూడా తీసుకురావడం.
హ్మ్.
యాక్చువల్‌గా ఈ శీతల కాలంలో ఈ యొక్క మసాలా సంబంధించినటువంటివన్నీ నిషేధించాలి. పూర్వం నుంచి ఉన్నవంటి ఆచారం ఇది.
హ్మ్.
వెల్లి గాని, ఉల్లి గాని తినకూడదు. ఈ యొక్క కార్తీక ధనుర్మాసంలో అంటే Ayyappa Swamy Deeksha మాత్రాలోనే కాదు.
హ్మ్.
నార్మల్‌గా కూడాను మన సివిల్ స్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నిషేధిస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఇటు శివుడిది, ఇటు వైష్ణవులు రెండు కూడాను వస్తుంది కాబట్టి ఇటువంటి పదార్థాలు జీర్ణం అవ్వదు. ఏకభుక్తంగా ఉండాలి. కార్తీక మాసంలో ఎట్లాగో ఉపవాసాలు ఉంటారు.
అవును.
ధనుర్మాసంలో ఎట్లనో గోదాదేవి ఒక తిరుపావై చేస్తూ ఉంటారు. ఆవిడ గారు ఒక తిరుపావై చేస్తుంటారు కాబట్టి ఆవిడ ఒక ప్రవచనం చేస్తారు కాబట్టి అది కూడా ఏకభుక్తంగా ఉంటారు. ఇటువంటివన్నీ మసాలా ఫుడ్స్ ఏవి కూడా తినరు. సో, అదే ఇది మనము స్వామి దీక్షలో కూడా పాటించడం అని జరుగుతుంది. ముఖ్యంగా దుకాణంలో దొరికేవంటి స్వీట్స్ పెట్టకూడదు.
హ్మ్.
ఇక్కడ మడితో చేసిన వంటి పాయసం, అరవాణ పాయసం చాలా శ్రేష్టం. ఈ మధ్యకాలంలో అరవైన పాయసం పూజలు ఎక్కడ కూడా కనపడటం లేదు.
హ్మ్.
Ayyappa కు ప్రీతమైనటువంటిది అరవాణ పాయసం. ఆ అరవణ పాయసం మాత్రం ఒక్క స్వీట్ మాత్రమే పెడితే సరిపోతుంది. ఆ దాంట్లో కూడా అరవై ఐదు రకాల స్వీట్స్.
హ్మ్.
ఏవండి దాంట్లో భక్షాలని రకరకాలమైనటువంటివన్నీ పెట్టి స్వాములని ఇబ్బంది పెట్టకూడదు. మీకెంత కావాలనో అంతవరకు మీరు చేసి స్వామికి నివేదన పంచామృతం చాలా అవసరం. పంచామృతము, అటుకులు, బెల్లము, తర్వాత మహానైవేద్యం. అది కూడా పన్నెండులో పడిలోపు పన్నెండు లోపు నివేదన అయిపోయి పన్నెండున్నరకు మీరు పడి పెట్టుకొని ఒంటి గంట వరకు భోజనం అన్నదానం చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజుల్లాగా అంత పుష్టిగా ఈ రోజుల్లో స్వాములు లేరు. ఎందుకంటే అనారోగ్యమైనటువంటి డయాబెటిక్స్ టాబ్లెట్స్ వేసుకోవాలి. ఎన్నో డిసీజ్‌తోని బాధపడే వాళ్ళు వస్తారు. పూజకు వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. కొన్ని కొంతమంది ఇదే సమయం అని చెప్పి కొన్ని వేల మంది స్వాములు అక్కడ కనబడ్డారనుకోండి, ప్రవచనాలు మొదలుపెడతారు.
హ్మ్.
అది కాస్త మూడు, నాలుగు అవుతుంది.
హ్మ్.
ఎవరు చెప్పాడయ్యా ఒంటి గంట లోపు తినమని, ఐదు తర్వాత కూడా తినమని చెప్పేవంటి గురుస్వాములు కూడా ఉన్నారు.
హ్మ్.
అది భోజనం ఎక్కడ డైజెషన్ అవుతుంది?
హ్మ్.
అవ్వదు కదా! సో, ఇటువంటివన్నీ కొద్దిగా నిషేధించాలి. స్వాములని స్వాముల్లాగానే చూడాలి. భక్తు భక్తులాగానే చూడాలనేసి నేను కోరుతున్నాను.
కరెక్ట్ గురువుగారు. అంటే ప్రాక్టికల్‌గా ఉండే ఇబ్బందుల గురించి మీరు చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్కారం. స్వామి శరణం.